హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు అనగానే మనకు గుర్తుకొచ్చేదేంటి? పంట పొలాలు, పశువులు, పక్షులు. ఈ రోజైతే మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. రోజంతా పశువులు గడానికి వెళ్ళి వచ్చాయి కదా, అలసిపోయి వచ్చాయి పాపం. దాంట్లోకి దోమలు కుడుతున్నాయి అనేసి రోజు ఇలా గడ్డి తీసుకొచ్చి వాటికి పొగేస్తారనమాట, దోమలు కరవకుండా అనేసి. నేను కూడా పొగేస్తున్నాను. నాకు పశువులన్నా, మొక్కలన్నా, చిన్నపిల్లలన్నా చాలా ఇష్టం. ఎడ్లు పొలం దగ్గర ఉంటే పొగ ఏం పెట్టరు, ఇంటికి తీసుకొస్తే మాత్రం కంపల్సరీగా మా బాబాయ్ అయితే రెగ్యులర్గా ఇలా పొగ పెడతాడనమాట, దోమలు కుట్టకుండా అనేసి. నేనేమో దాన్ని టచ్ చేద్దామంటే చూడండి నా సైడ్ ఎలా వస్తుందో అసలు. నాకేమో మొక్కలన్నా, పశువులన్నా, చిన్నపిల్లలన్నా చాలా ఇష్టం. కానీ నేను మా ఎద్దుకు నచ్చలేదు, ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు అన్నట్టు సీరియస్ అవుతుంది. జస్ట్ ఇట్లా టచ్ చేయగానే చూడండి అలా ఎలా రియాక్ట్ అయిందో అసలు. నాకైతే ఫుల్ భయమేసిందండి. ఈ ఎద్దుకు మా తమ్మునికి అస్సలు పడదండి. వాళ్ళిద్దరికి ఒకరోజు యుద్ధం అయిందనమాట. ఇప్పుడు కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి, చూసేయండి. మీకు కూడా పశువులు ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.